అన్న నమస్తే అన్న. ఏంటి అసలు ఈ సైక్లోన్ వల్ల ప్రజలందరూ చాలా తీవ్ర స్థాయిగా నష్టపోయారు, కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ప్రజలందరినీ జగన్మోహన్ రెడ్డి పట్టించుకున్నాడు, నష్టపరిహారం కూడా అందించాడని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఈరోజు ఎప్పుడైతే వాతావరణ శాఖ ఒక వారం 10 రోజుల నుంచి ఇలా సైక్లోన్ ఉందని చెప్పి హెచ్చరిక జారీ చేసిందో ఆ రోజు కాడి నుంచే ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇదంతా కూడా అలర్ట్ అయిపోయి రాష్ట్రం అంతా కూడా, ఎందుకంటే ఈ ప్రకృతి విపరీత అది మన సైక్లోన్ ఎటు తిరిగిద్దనే తెలియదు కాబట్టి దానికి రాష్ట్రం అంతా కూడా అది అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం వల్ల ఈరోజు చాలా బ్రహ్మాండంగా చేశారు వీళ్ళు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చేశారు.
అంటే రైతుల్ని నష్టపరిహారం కింద రైతులను పట్టించుకోవట్లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే బాగుంది అని చెప్పి కొంతమంది రైతులు మాట్లాడుతున్నారంట. ఎంతవరకు కరెక్ట్ మరి?
అసలు రైతుల గురించి మాట్లాడడానికి ఇప్పుడున్న అసలు జగన్మోహన్ రెడ్డికి అసలు అధికారమే లేదు, అది లేదు. ఎందుకంటే ఆ రోజు పంట పొలాలు పాడైపోతే ఆ పాడైపోయిన ఒక 50 ఎకరాలు అనుకోండి, ఒక 25 ఎకరాలు సరిపడా స్టేజ్ వేసుకొని వెళ్ళి ఆయన అక్కడి నుంచి దాని మీద నుంచి పంట పొలాలను చూసి దాన్ని చేశాడు.
అవును
ఈరోజు నిన్న మనం పవన్ కళ్యాణ్ గారు ఆగిరిపల్లిలో ఇవన్నీ కూడా తిరుగుతూ మోకాళ్ళ లోతుల్లో మరి దిగి అన్నీ చేయడం చూస్తున్నాం.
అవును
అలాగే chandrababu naidu గారు ఎవరికాళ్ళు మొత్తం రాష్ట్రం అంతా కూడా తెల్లారులు మరి ఆ రోజు ఉండి సచివాలయంలో ఉండి మొత్తం మానిటరింగ్ చేసుకొని మొత్తం కలెక్టర్ని వీళ్ళందరినీ ఏ రోజైతే పైన ఉన్నటువంటి నాయకులు ఎవరైతే అక్కడ కూర్చొని చేస్తారో కింద యంత్రాంగం కలెక్టరు, దాని కలెక్టర్ కింద ఇక ఉన్నటువంటి సిబ్బంది కింద గ్రౌండ్ వరకు అందరూ పనిచేస్తారు.
అవును అవును.
అసలోడే పోయినసారి చూసాం, ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన అసలు ప్యాలెస్లోంచి బయటికి రాలా. ఈ కింద యంత్రాంగం అసలు ఇంకేం పని చేస్తుంది? వీళ్ళు ఎక్కడెక్కడ ఉండి చేయబట్టి ఈరోజు మా మొత్తం అందరం కూడా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నాం.
అన్న గతంలో అంటే ఇప్పుడు పునర్వాస కేంద్రం ఏర్పాటు చేశారని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. అలా ఈ వర్షాలు పడినప్పుడు అలా గతంలో ప్రభుత్వంలో ఎప్పుడన్నా ఏర్పాటు చేశారా అవి?
లేదు, ఇంతగా ఏర్పాటు చేయలేదు, ఇన్ని సదుపాయాలు కూడా లేదు. అసలు పూట పూటకి ఎందుకు ఇప్పుడు మేము వెళ్ళి చూసాం, మా ఇంటి పక్కన స్కూల్ ఉంటే స్కూల్లో ఇచ్చారు. వాళ్ళంతా కూడా వచ్చి కొండ మీద ఉన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ పిచ్చింగ్లు పడిపోద్ది. ఎందుకంటే మాది విజయవాడ ప్రాంతంలో పిచ్చింగ్లు పడే ఎక్కువ కాబట్టి, ఆ పిచ్చి కొండ ప్రాంతం ఎక్కువ కాబట్టి వాళ్ళందరూ కూడా మా పక్కన ఉన్న స్కూల్లో దిగారు.
అవును, కొండ
దిగితే అసలు పూట పూటకే అండి వాళ్ళకి చక్కగా మంచి టిఫిన్ కానీ టయానికి భోజనం కానీ ఎవరో ఒకళ్ళు నాయకులు వచ్చి వాళ్ళని పలకరించి వాళ్ళకి భరోసా ఇచ్చి వాళ్ళు మళ్ళీ వాళ్ళు స్వచ్ఛందంగా ఏదో ఒకటి సాయం చేసి కానీ వాళ్ళు ఎంత హ్యాపీగా వెళ్ళారంటే అంత హ్యాపీగా నిన్న వాళ్ళందరూ వెళ్ళారు. అలాగే నష్టపరిహారంగా కూడా మనిషికి అయితే 1000 రూపాయలు, లేకపోతే కుటుంబానికి 3000 రూపాయలు రాశారంట. అది కూడా చక్కగా ఎంత బాగా చేశారు, బాగా చేయడం ఇదే చూడడం.
అంటే గతంలో అసలు ఇలా ఎప్పుడు పట్టించుకోవట్లేదు అన్న అసలు?
ఎక్కడ పట్టించుకున్నారు వాళ్ళు? ఎంతసేపు మనం చూస్తూనే ఉన్నాం ఆ మద్యం మీద, ఆ ఫోన్పే లేని మద్యం పెట్టుకొని దాన్ని నాసిరకం మద్యం పెట్టుకొని దాన్ని నమ్ముకొని ఆ తాడే ప్యాలెస్లోకి తరలించుకోవడం ఆ డబ్బు ఇదే సరిపోయింది. కానీ ప్రజల గురించి ఎక్కడ పరిపాలన చేశారు వాళ్ళు? చేయలే. ఇది బాగుంది. ఈ 16-17 నెలల్లోనే ఈ ప్రభుత్వం ఇంత చక్కగా చేసిందంటే ఇంతకుముందు భయం వేసేదండి.
పోయినసారి వైసీపీ గవర్నమెంట్లో భయం వేసేది. ఉదయం లేస్తే ఏ చెత్త మీద పన్ను అంటాడు, ఇంకోటి అంటాడు కూడా భయం వేసేది. ఈరోజు చక్కగా ఇలా గుండెల మీద చేసుకొని ధైర్యంగా పడుకుంటున్నాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అంత శుభ్రం చేస్తుంది. అది
అంటే పక్కన వీళ్ళు చేయట్లేదు, ప్రజల్ని పట్టించుకోవట్లేదు, సంక్షేమ పథకాలు కూడా అందట్లేదు ప్రజలకి. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ప్రతి ఇంటికి, ప్రతి తాతకి అవ్వకి కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి వాలంటీర్ ఇంటికి వెళ్ళి ఇచ్చాడు. ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు అన్నం మొత్తం ఉడకడానికి మొత్తం తిని చూడాల్సింది అంటారు పెద్దలు. ఒక మెతుకుంటుంది. అసలు నువ్వు రాగానే ఏదైతే నువ్వు ప్రజావేదికను కూల్చేసావు, పేదలు పెట్టి అన్నా క్యాంటీన్ ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషిని వాళ్ళు చేశారని చెప్పుకోవడానికి అర్హతలకు అసలు నువ్వు ప్రజలు తినే ఈ అన్నా క్యాంటీన్ తీసేసావు, నువ్వు ఎలా ప్రజలు చేసావని చెప్పంటే ఎవరో కూడా నమ్మరు. ఎందుకంటే అలాగే ఇప్పుడు సంక్షేమం మొన్న తల్లికి వందనం ఎంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇచ్చారు అందరికీ. అలాగే ఇప్పుడు గ్యాస్ బండ్లకి డబ్బులు పడ్డాయి. వాళ్ళు చెప్పిన అన్నీ కూడా చేసి చూపిస్తున్నారుగా. నువ్వేమన్నా 250 రూపాయలు పెన్షన్ పెంచడానికి సంవత్సరానికి 250 250 పెంచుకుంటూ వెళ్ళి నీ వల్ల అవ్వలేదు. మరి పెన్షన్ ఎలాగ ఇచ్చారు? ఈరోజు 1వ తారీఖు ఈరోజు పెన్షన్ పంపిణీ చేస్తున్నారు పక్కన మొత్తం అందరికీ. నువ్వు 3000 ఒకసారి 4000 చేశారు, వికలాంగులకు 6000 చేశారు. వాళ్ళంతా ఎంత హ్యాపీగా ఉన్నారు. చాలా బాగుందండి ప్రభుత్వం, చాలా బాగుంది.
ఎలా ఉందన్న మరి లోకేష్ గారిది కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిది, సీఎంగా chandrababu గారు, అసలు ఎలా ఉంది పనితీరు, ఎలా ఉంది అసలు?
ఎవరి పని వాళ్ళు చేస్తున్నారండి, ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. మేము ఉదయం నుంచి ఈ పేపర్లు కానీ టీవీలు కానీ సోషల్ మీడియా అన్నీ చూస్తున్నాం కదా. వీళ్ళు ఏదో రకంగా ఈ కూటమిని విడదీయాలని చెప్పని కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఇవన్నీ క్లియర్గా మాకు తెలుస్తున్నాయి. ఇప్పుడు మామూలుగా పాఠకులకు మామూలుగా మాకే తెలుస్తున్నాయి. వీళ్ళ కుల ఏదో అన్నమాట అన్నామని పెడతారు, మొన్న ఏదో కాపు కమ్మ అని ఏదో రకంగా వాళ్ళకున్న సోషల్ మీడియా ద్వారా ఏదో ఒకటి వదలడం, ఎన్ని పెట్టినా సరే వీళ్ళు యాట్సప్ అండి.
అవును.
వాళ్ళు అసలు కలిసి ఉండి కూటమి ప్రభుత్వం కలిసి వాళ్ళు అర్థం చేసుకున్నారు. వీళ్ళు కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఇలా వీళ్ళు చేసే జిమ్ముకులన్నీ తెలిసి ప్రజలు కూడా ఎవడో కూడా వీళ్ళ మాటలు పట్టించుకోవట్లా, ఎవరో రెచ్చిపోయి వాళ్ళు పెట్టే గొడవలకి ఏమి ఇదవ్వట్లా. వీళ్ళు కూడా చక్క సమన్వయంగా చేసుకొని చక్కగా బాగా చేస్తున్నారు. ఇంకో వచ్చేసారి కూడా ఇదే ఇలాగే వాళ్ళు 15 ఏళ్ళు ఉంటే మన ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రం నెంబర్ 1గా ఇద్దని చెప్పేసి అని మాకు తెలుస్తుంది భవిష్యత్తు.
అన్న మీకు మొన్న కర్నూలు బస్సు యాక్సిడెంట్ గురించి మీకు తెలుసా?
అవును తెలుసు తెలుసు.
తెలుసు కదా. ఆ బస్సు యాక్సిడెంట్ కూడా ఎన్డీఏ కూటమి హస్తం ఉందని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
బస్సు ఏదైనా జరగగానే ఎన్డీఏ కూటమి ఉంది, లేకపోతే ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది. మేము చూసాం ఫస్ట్ ఆ రోజేమో ఏదో మద్యం మన ఏంటది
Bus accident, car, bike.
Bike కదండి మన ఏంటది మద్యం ఏదో కల్తీ మద్యం తాగాడు ఏవో చెప్పారు. తర్వాత అదంతా దానికి విచారణలో ఏమైనా వచ్చింది, వాళ్ళు మద్యం తాగిన తర్వాత వేరే కుర్రోడు పల్సర్ బైక్ నుంచి పడిపోవడం, ఆ తర్వాత కొన్ని బళ్ళు దాటుకుని వెళ్ళినా సరే చీకట్లో ఆ స్పీడ్లో బండి కంట్రోల్ అవ్వదు, మనం అక్కడ ఎవరు కంట్రోల్ అవ్వదు. జరిగింది, అది జరిగింది దారుణం. అసలు ఎవరైనా ఇలా 19 మంది చనిపోతే అయ్యో పాప అని చెప్పేసి అని ఇచ్చేయాల్సింది పోయి దాని దగ్గర రాజకీయమేనండి, శవాల దగ్గర రాజకీయం ఏంటండి
అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక కల్తీ మద్యం దొరకటం వల్లే ఆ కుర్రోడు అలా తాగి ఆ టైంలో కూడా చనిపోయాడని చెప్పి అంటున్నారు.
అన్నారు. తర్వాత మళ్ళీ అదే మళ్ళీ తర్వాత అది కాదని చెప్పేసి అని తేలిందిగా, గవర్నమెంట్ మన ఈ దీంట్లోనే మందులోనే తీసుకుందని చెప్పి తేలింది. మొత్తం వివరాలన్నీ వచ్చినాయి. ఆ కుర్రోడును ఆ కుర్రోడితో పాటు ఉన్న అతను కూడా నిన్న చూసాం, నిన్న మాట్లాడాడు. వాళ్ళు వద్దని ఎక్కడికో బయలుదేరారు, ఆ మధ్య మధ్యలో డివైడర్ కొట్టుకున్నారు, బండి ఒక అతని స్పాట్లో కుర్రోడు చనిపోయాడు, ఆ బండి లాగలేకపోయాం, ఇవన్నీ చెప్తున్నారు. వీటిని అన్నింటినీ కూడా అయ్యో పాపం ఇలా జరిగింది అని చెప్పి దాన్ని ఇదే చేయాల్సింది కూడా, దీన్ని కూడా ఏది జరిగినా ఆ కూటమి ప్రభుత్వం అంతే, ఇంక వేరే పాఠం లేదు అలాగే. ఏది జరిగినా కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
ఎందుకన్నా వైసీపీ వాళ్ళు అసలు ఏ చిన్న విషయానికి కూడా కూటమి ప్రభుత్వానికి ఏలైతే చూడటం అసలు కారణం ఏంటో సార్?
ఇది ప్రజల్ని బాగా ప్రజల నాటి తెలుసున్నాడండి. అబద్ధాన్ని 100 సార్లు చెప్తూ చెప్తే నిజం అయిపోద్ది. ఇది ఒక్కటి మాత్రం బాగా పట్టుకున్నాడు ఆయన. అసలు ఎందుకు నిన్న మేము చూసాం, ఏ ఒక్క వైసీపీ నాయకుడు కూడా ఏ సందర్శించలా. నిన్న ఈ తుఫాన్లు పెట్టింది. ఇప్పుడు మీకైనా సరే ఎక్కడైనా మీరు ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు కానీ ఎక్కడైనా చూడండి, మీరు ఈ ఫీల్డ్లో ఎక్కడైనా మీకు ఆ ఫోటోలు కానీ ఎవరైనా ఎక్కడైనా సాయం చేసినట్టు కానీ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఏ గల్లీ నాయకుడు కాడి నుంచి పెద్ద నాయకుడు ఎవడో కూడా అసలు వెళ్ళి చూడాల. ఎంతమంది వచ్చారండి అన్న, బీజేపీ వాళ్ళు వచ్చారు, జనసేన వాళ్ళు వచ్చారు, టీడీపీ వాళ్ళు వచ్చారు, రాలా. ఇక్కడ తెలియట్లా మీకు దీని మీద?
అంటే పక్కన నేను ప్రజల మనిషిని అని చెప్పుకుని తిరుగుతున్నారు కదా వైసీపీ వాళ్ళు కానీ అటు జగన్మోహన్ రెడ్డి కానీ.
ప్రజల మనిషి అని వాళ్ళు చెప్పుకుంటే కాదు, ప్రజలు అనుకోకపోతే 11 ఎందుకు ఇస్తారు మీకు?
అవును.
11 ఎందుకు ఇస్తారు? ఎందుకు వచ్చాడో తెలియదు, బెంగళూరు నుంచి వచ్చాడు, మళ్ళీ రిటర్న్ ఫ్లైట్లో వెళ్ళిపోయాడు. రిటర్న్ ఫ్లైట్లో వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయాడు. మళ్ళీ రోజు నాడు చూశాడు, ఇక్కడ ఏదైనా అవకాశం దొరికిద్దో లేదా ఇక్కడ ఏదైనా శవం దొరికిద్దో అని చూశాడు, దొరకలా. దాన్ని రచ్చ చేసి కొద్ది చేద్దామని దొరకలా, కామ్కి వెళ్ళిపోయాడు మళ్ళీ. జనాభా అయితే అసలు ఇక ఈయన మాటలు కానీ వైసీపీ వాళ్ళ మాటలు కానీ ఈయన్ని కానీ అసలు పట్టించుకోవట్లా. అది
ఎలా ఉందన్న మరి 29 ఎలక్షన్స్ అసలు ఎలా ఉంటాయి అసలు? ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలుస్తాను అని చెప్పి సవాల్ చేస్తా ఉన్నారు, ఇటు పక్కన ఎన్డీఏ కుటుంబం మేమే 20 సంవత్సరాలకు మేమే అధికారంలో ఉంటాం వీళ్ళు అంటున్నారు కదా. అసలు ప్రజలు మళ్ళీ ఎవరిని నమ్ముతారు అసలు?
175 175 అన్నాడు, ఏమొచ్చింది? 11 వచ్చింది. ఈసారి మాయే అంటాడు, ఆ 11 కూడా రాదు. ఇదే కనుక ఇదే రకంగా కూటమి ఇలాగా ఇక మిగతా ఉన్న ఈ 3.5 సంవత్సరాలు కూడా చేస్తే ఈ 11 కూడా రావు. ఇక మనం వైసీపీ పార్టీని మర్చిపోవడమే. అది నాకు తెలిసిన ఏదైతే వీళ్ళు బీజేపీ వాళ్ళు కానీ ఎవరు కూడా పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు తలుపులు మూసి వీళ్ళు ఎవరు జాయిన్ చేసుకోవట్లా. అదే కనుక జాయిన్ చేసుకుంటే నీకు 10-15 రోజుల్లో మొత్తం దుకాణం ఖాళీ వైసీపీ. ఎందుకంటే ఎవరు కూడా ఇక్కడ జాయినింగ్ లేవు. ఆ మధ్యన ఒకటి ఒకటి ఇద్దరు జాయిన్ చేసుకున్న తర్వాత ఈ కార్యకర్తల నుంచో వాళ్ళ దగ్గర నుంచో మేము అక్కడే వాళ్ళ మీద మేము పోటీ పడ్డాం, మళ్ళీ తిరిగి వాళ్ళనే జాయిన్ చేసుకుంటున్నారని చెప్పి వాళ్ళ ఒత్తిడితో బాబు గారు కానీ ఎవరో కూడా ఎవరు జాయిన్ చేసుకోవట్లేదు. వీళ్ళంతా రెడీగా ఉన్నారు దూకేయడానికి, అవకాశం లేదు. అదే అవకాశం ఇస్తే కనుక 10-15 రోజుల్లో ఇక పార్టీ క్లోజ్. అది.
ఓకే, thank you భయ్యా.